అన్నదాతల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఎమ్మెల్యే జీఎంఆర్ అన్నారు. రానున్న వేసవిలో వోల్టేజీ సమస్య తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలోని సబ్స్టేషన్ వద్ద దేవరకద్ర, చిన్న చింతకుంట, కౌకుట్ల మండలాలకు చెందిన రైతులకు వ్యవసాయ అవసరాల నిమిత్తం 33 ట్రాన్స్ఫార్మర్లు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి జీఎంఆర్ పంపిణీ చేశారు. సందర్భంగా జీఎంఆర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. రైతుల ఇబ్బందుల గురించి ఏబీ స్విచ్లను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. నియోజకవర్గంలో రైతులకు కరెంటు సమస్యలు, ట్రాన్స్ఫార్మర్ల కొరత లేకుండా ముందస్తుగా అధికారులతో చర్చించి నియోజకవర్గానికి 100 ట్రాన్స్ఫార్మర్లను మంజూరు చేయించడం జరిగిందన్నారు. వోల్టేజీ సమస్యలు తలెత్తకుండా కొత్తగా సబ్స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో విద్యుత్ అధికారులు, రైతులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
సలహాల ప్రకారం మనం పైకి వెళ్ళి అక్కడ సీఎండీ గారి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారి దగ్గర మా నియోజకవర్గానికి ట్రాన్స్ఫార్మర్లు ఒకటే కాదు, సబ్ స్టేషన్లు కూడా కొత్తగా కావాలని చెప్పేసి అడగడం జరిగింది. మీకు నిన్న నాకు మన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అధికారులు నాకు విషయాలు చెప్తే నేనే ఆశ్చర్యపోయినా. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారం ఉంది ఈ రాష్ట్రంలో. 10 సంవత్సరాల అధికారం నుండి మన నియోజకవర్గంలో మూడే అంటే 3 సబ్ స్టేషన్లు వచ్చినాయి. మొత్తము వాళ్ళు తీసుకొచ్చిన సబ్ స్టేషన్లు ఒకటి నిజాలాపూర్, ఒకటి ఎల్కిచెర్ల, ఇంకొకటి పెద్ద మునగల్చేడు. ఆ పెద్ద మునగల్చేడు కూడా ఇప్పుడు అయిపోయింది. అది కూడా వనపర్తి కాన్స్టిట్యూన్సీ. అంటే వాళ్ళ అధికారంలో ఉన్న రోజులు 10 సంవత్సరాల కాలంలో ఓన్లీ 3 సబ్ స్టేషన్లు మాత్రమే తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టారు. ఆ 3 సబ్ స్టేషన్ల వల్ల కరెంట్ ఎంత ఇబ్బంది పడ్డామో, మనం ఎంత లో వోల్టేజ్ వచ్చిందో మనకు తెలుసు. కానీ ఈరోజు మనం వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఇప్పటికే 5 సబ్ స్టేషన్లు మనకు శాంక్షన్ అయినాయి. 5 సబ్ స్టేషన్లు శాంక్షన్ అయినాయి. ఇంకా 132 kV sub station ఏమో మూసాపేట దగ్గర తొందరలోనే పనులు ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇప్పుడే ఎస్సీ గారు చెప్పినట్టు దేవరకద్ర కూడా 133 kV sub station కూడా వస్తా ఉంది. అంటే అవి కాకుండా ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఈ 100నే కాదు, నేను చెప్తా ఉన్నా 100నే కాదు, మనకు అధికారులు పైన కూడా నేను మాట్లాడినా ఇంకా ఎన్ని రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నేను తేవడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నా. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, రైతులకు లో వోల్టేజ్, ఎందుకంటే రైతు అనేటోడు కష్టపడి పెట్టుబడి పెట్టి పంటలు వేసుకుంటాడు. కరెంటు లేకనో నీళ్లు లేకనో చేనులు ఎండిపోతే వాళ్ళ బాధలు ఏందనేది నాకు, నేను ఒక రైతు బిడ్డగా నాకు ఆ విషయాలన్నీ కూడా తెలిసిన వ్యక్తిగా ఈరోజు మేము పనిచేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రైతుల కోసము, రైతులు అడగకపోయినా రైతులు నా దృష్టికి తీసుకురాకపోయినా, ఎందుకంటే వచ్చే సమస్య మాకు తెలుసు, ముందే తెలుసు కాబట్టి ఈరోజు నేను గౌరవ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు గద్వాలకు సంబంధించి, మక్తలకు సంబంధించి శ్రీహరి గారు, అదేవిధంగా మిగతా అలంపూర్కు సంబంధించి సంపత్ కుమార్ గారు, మేమందరం కూడా మా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినాం. అన్న, మన ప్రభుత్వం కర్ణాటకలో ఉంది, మనం మీరు చెప్తే మేము పోయి అక్కడ పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కర్ణాటక నుంచి కోయిల్స అంటే మన జూరాలకు నీళ్లు కావాల్సి వస్తుంది, నీళ్లు తక్కువ పడతాయి రేపు పొద్దున, ఎందుకంటే ఎండలు ఎక్కువ కొడతా ఉన్నాయి, రేపు పొద్దున నీళ్లు ఇబ్బంది అయితే కష్టమవుతుంది నీళ్లు, ఎందుకంటే మనకి ఈరోజు రైతులు మనము బోనస్ ఇస్తామనే ఆలోచనతోన చాలా మంది రైతులు ఈరోజు వరి సాగు చేసుకున్నారు. ఎక్కడ కూడా బీడు లేకుండా ఎక్కడ చూసినా పొలాలని కూడా పచ్చగా ఉన్నాయి. రేపు పొద్దున నీళ్లు లేకపోతే చేనులు ఎండిపోయే పరిస్థితి ఉంది కాబట్టి నీళ్లు లేకపోతే ఇబ్బంది అవుతుంది అంటే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి అక్కడ ఉన్న ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి మమ్మల్ని పంపిస్తున్నాం, మా వాళ్ళు వస్తారు, మీతో మాట్లాడతారు, మీరు వాటర్ ఇడవాలని చెప్పేసి చెప్తే మేము పోయి కలిస్తే కర్ణాటకలో ఉన్న మన ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మేము 5 టీఎంసీలు అడిగితే 4 టీఎంసీల నీళ్లు కర్ణాటక నుంచి చేయడానికి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అంటే ఈరోజు రైతుల కోసం చేస్తున్న పనులు ఇవన్నీ కూడా. మేము రైతులు ఇంకా మాకు నీళ్లు ఉన్నాయా లేదా, నీళ్లు సరిపోతాయా లేదా అని రైతులేమొచ్చి నన్ను అడగలే. అయినా కూడా మేము ముందస్తుగా ఊహించి రైతుల బాధలు తెలిసిన వ్యక్తిగా రేపు పొద్దున చేనులు ఎండిపోద్దన్న ఆలోచనతోన పోయి కర్ణాటక నుంచి కూడా నీళ్లు తెప్పించుకుంటున్నాము. రేపు పొద్దున ఇక్కడ కోయిల్ సాగర్ కింద ఎవరైతే సాగు చేసుకుంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే రేపు పొద్దున జూరాల నుంచి మనకు రావాల్సి కోయిల్ సాగర్ నుంచి నీళ్లు వస్తాయి తప్ప వేరే ఎక్కడ సోర్స్ లేదు. సో కోయిల్ సాగర్కి రావాలంటే జూరాల నుంచి మనం తెచ్చుకోవాలి, జూరాల నుంచి తెచ్చుకోవాలంటే జూరాల నీళ్లు ఉంటేనే వస్తాయి. సో జూరాలకు కర్ణాటక నుంచి మనం నీళ్లు తెచ్చుకోనికనే మనం పోయి మనం రిక్వెస్ట్ చేసుకుని నీళ్లు తీసుకొస్తాం. ఇది మేము అంటే రైతుల కోసం మేము చేస్తున్న ప్రయత్నాలు, రైతుల బాగుండాలనే ఆలోచన చేస్తున్న ప్రభుత్వం ఇది. అదేవిధంగా ఈరోజు రుణమాఫీ విషయంలో ఎక్కడ భారతదేశ చరిత్రలో జరిగిన రుణమాఫీ ఇక్కడ జరిగింది. 2 లక్షల పైచిలు రెండు అంటే 2 లక్షల లోపున్న రైతులకు దాదాపుగా అందరికీ ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. దాదాపు 21,000 కోట్లు, మామూలు విషయం కాదు. ఒక్కొక్క ఊర్లో నేను మొన్న మొత్తం వివరాలు తీస్తే ఒక్కొక్క గ్రామంలో 1,50,00,000, 2 లక్షలు, 2,50,000, 2,50,00,000 ఇట్లా ఊరు అంటే ఊరు జనాభాను బట్టి ఆ ఊర్లో రుణాలు మాఫీ అయినాయి. ఈరోజు 21,000 కోట్లు దాదాపు 25 లక్షల కుటుంబాలకు, ఈ రాష్ట్రంలో ఉన్న 25 లక్షల కుటుంబాలలో రుణాలు మాఫీ చేసిన ఘనత ఈరోజు మన ప్రజాప్రభుత్వాన్ని. అదేవిధంగా రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు ప్రభుత్వానికి ఎవరైతే వడ్లు అమ్మినరో వాళ్ళందరికీ కూడా బోనస్ చేయడం జరిగింది. ఇంకా అక్కడక్కడ కొందరికి బోనస్ పెండింగ్ ఉందని చెప్పేసి ఈ రోజే నాకు దృష్టికి వస్తే నేను ఇప్పుడే మా civil supplies minister Uttam Kumar Reddy గారితో మాట్లాడితే ఒక వారం రోజుల్లో మిగతా బోనస్ అమౌంట్ కూడా వేసేస్తాము, ఏమి ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. అదే కాకుండా రైతు భరోసా, ఈరోజు రైతు భరోసా ఆలస్యానికి కారణం మీకు తెలుసు. రైతు భరోసా ఎందుకు ఆలస్యమైంది? గతంలో బీఆర్ఎస్ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ సొత్తు ఏం పోతుంది, అంతా ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులు ఏ విధంగా విచ్చలవిడిగా ఖర్చు చేసేసారు. ఈరోజు కొండలకు గుట్టలకు ఇట్లకెళ్ళి లేఅవుట్ అయిన భూములకు కూడా ఆ రోజు డబ్బులు వేసేసి రైతు బంద్ వేసేసి దాదాపు 25,000 కోట్లు, 25,000 కోట్లు అంటే మామూలు విషయమా? ఆ 25,000 కోట్ల రూపాయలు ఉత్తగా ప్రజల డబ్బును వృధా చేసేసారు. అట్లా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ మహారాష్ట్రకు పోయి పైసలు ఇస్తారు, పంజాబ్ పోయి పైసలు ఇస్తారు. వీళ్ళు తెలంగాణ ప్రతిదీ రాజకీయం చేసుకుంటూ మాట్లాడిస్తున్నాడు. దానికి ఒక మీనింగ్ కూడా లేకుండా మాట్లాడుతున్నాడు. మనం రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతుల కోసం అన్ని వివరాలు సేకరిస్తే ఆయన మాట్లాడుతున్నది ఏంది? ఏ రైతు భరోసా ఏడి, రైతు భరోసా బంద్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు కాబట్టి రైతు భరోసా ఏడా మీరు 2-3 రోజులు ధర్నాలు చేసిర్రు, ఎవరు రాలే రైతులడికి, వాళ్ళ కార్యకర్తలు తప్ప. అర్థమైపోయి మళ్ళీ ఇక్కడ బయట కనిపిస్తలేదు. సో ఈరోజు మనం చేస్తున్న మంచి పనిని మంచి అని చెప్పాలి కానీ మంచి పనిని కూడా చెడు అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఎన్నికలు వస్తా ఉన్నాయని చెప్పేసి ఏదో మళ్ళీ బయలుదేరిండ్రు. ఆయన వాళ్ళ నాయన కూడా నిన్నగాక మన రోజు బయటకు వచ్చే మళ్ళీ ఇక్కడ ఆయన కనిపించకుండా పోయిండు. వచ్చే రేపటి నుంచి నేను ఏమన్నారు కదా, నేను కొడితే మామూలు కూడా ఆయన కొట్టినందుకు అందరు ఇక్కడ మామూలు మొత్తం మామూలు. ఆయన కొట్టినాక అందరు 10 ఏళ్ళు కొట్టింది చూసిర్రు. 10 ఏళ్ళు ఏ విధంగా కొట్టి దోపిడీ చేసుకున్నామో ప్రజలకు బాగా తెలిసిన. తెలంగాణ ప్రజలు ఏమో అమాయకులు గారు, 10 ఏళ్ళు నిన్ను నీ మాయమాటలు నమ్మి చూసిర్రు. ఈరోజు మేము ఈరోజు అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం, 24 గంటలు పనిచేస్తా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఎక్కడ రెస్ట్ తీసుకుంటా ఉన్నామా? ఎలక్షన్లు ఇప్పుడు ఏం లేవు కదా, ఎలక్షన్లు ఇంకా 4 ఏళ్ళు ఉంది. 4 ఏళ్ల వరకు మేము ఇంట్లో కూర్చున్నా ఏం కాదు, కానీ కూర్చోవడానికి రాలేడా. కష్టపడి పని చేసి ఇచ్చిన హామీలు నెరవేర్చి రైతులను ఆదుకోవాలి, ప్రజలను ఆదుకోవాలి, ఉద్యోగస్తులను ఆదుకోవాలి, నిరుద్యోగులను ఆదుకోవాలి, యువకులను ఆదుకోవాలి, మహిళలను ఆదుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు రాజకీయాలకు వచ్చినాం. ఆ విధంగా పనిచేస్తా ఉన్నాం. ఆ విధంగా ప్రజలు మాకు అవకాశం ఇచ్చిన పనిచేయడానికి. మీలాగా తిని ఫామ్ హౌస్లో వండుకొని చూడలేం కాదు మేము. సో కాబట్టి ఈరోజు ఆ విధంగా ఉన్నాం కాబట్టి.